అందరికీ నమస్కారం. నేను మీ కార్తీషాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను వైజాగ్ వెళ్తున్నాం. వీడియో చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళండి, చూసేయండి మన వీడియో. మేము చెప్పులు వేసుకొని బ్యాగ్ పట్టుకొని ఊరు స్టార్ట్ అయిపోవడమే. మనీ చాలా లేట్గా వేసుకుంటారు చెప్పులు. రండి, లిఫ్ట్ ఎక్కిపోదాం. లిఫ్ట్ వచ్చింది, డోర్ తీయాలి. మా బ్యాగులు చూసారా? వీడియోలో పార్ట్ 1, పార్ట్ 2 కూడా వస్తుంది. వీడియో పెడతాను, పార్ట్ 1, పార్ట్ 2. అందరూ లాస్ట్ వరకు చూడండి. రండి వెళ్దాం. ఎర్లీ మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయ్యాం. ఇక్కడ టిఫిన్ చేద్దామని సాగాము. మేము వైజాగ్ దగ్గరికి వెళ్ళిపోయాం. క్లైమేట్ చూడండి ఎలా ఉందో, వర్షం పడిపోయింది. ఈరోజు మేము అన్నవరం వెళ్ళొచ్చాము. అది షార్ట్ వీడియోలో పెట్టా, లాంగ్ వీడియోలో పెట్టలే. మా మామ సిమెంట్ ప్లేట్ తయారు చేస్తున్నాడు. అది ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకున్నాము, ఎక్కడా దొరకలేదు. వచ్చేసరికి టైం పడుతుంది. మా మామకి బాలు అన్నయ్య హెల్ప్ చేస్తున్నాడు. ఇంతకీ మేము ఊరెందుకు వచ్చాం, ఈ సిమెంట్ ప్లేట్ ఎందుకు అనుకుంటున్నారా? మేము మా మామ వాళ్ళ పాప బారసాలకి వచ్చాము. తను వచ్చాక మేము అడుగులేపిద్దామని ఈ సిమెంట్ ప్లేట్. ఈరోజు నైట్ మేము ఊరు బయలుదేరుతున్నాము. బారసాలు జైపూర్లో అవుతుంది.
Karthisha, Khalid.
ఇప్పుడు మేము జైపూర్ వెళ్తున్నాం. మమ్మీ చూడు.
ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా ఆంటీ?
సరే సర్లే, వెళ్ళ. మీరు చెప్పరా హాయ్.
మేము రైల్వే స్టేషన్కి స్టార్ట్ అవ్వడానికి పెద్దనాన్న డ్రాప్ చేయడానికి వచ్చారు.
నువ్వు ఐస్ క్రీమ్ తింటున్నావు అని తెలియాలి కదా. లక్ష్మి ఆంటీ హాయ్ చెప్పండి. Hi friend.
Balu అన్నయ్య మా కోసం ఐస్ క్రీమ్స్ తెచ్చాడు. వీళ్ళిద్దరూ చూడండి ఎలా నడుస్తున్నారు. మా అమ్మమ్మ, మా నాన్న నడుస్తున్నా, ఆమె నాని చిన్నమ్మ.
ఇతను మాకు పెద్దనాన్న అవుతారు, ఆర్మీలో వర్క్ చేస్తారు. పల్లీలు పంచుతున్నారు అందరికీ. టైం పాస్ కోసం ట్రైన్లోకి పల్లీలు తెచ్చారు. ఈ ముగ్గుల్లో మా చిన్న తాతయ్య ఒకరు, పెద్దనాన్న ఒకరు, మా తాతయ్య ఒకరు.
Yo, check it out.
Morning అయిపోయింది, జైపూర్ అయితే వచ్చేసాం, ఇంటికి వెళ్ళిపోవాలి. అతను మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు, మా సౌసత్ వాళ్ళ డాడీ. ఇదంతా జైపూరు. నైట్ టైం కొంచెం వీడియో తీసాము. ఇక్కడ జైపూర్లో ఇలా రాంగ్ వేస్ ఒరియా. మళ్ళీ మార్నింగ్ 4 అయింది, ఇంటికి వచ్చాము. ఎందుకండి పాప అయితే ఉయ్యాల్లో బుద్ధిగా బజ్జుంది.
Hi friends, good morning. చెప్పమ్మా. నిద్రలో లేచిపోయారు తల్లి, నిద్రలో లేచిపోయారు బంగారు తల్లి.
My cute angel. ఇంకా మా వదిన.
బాగా చూస్తుంది, చూస్తుంది, చూస్తుందా?
సౌజత్త. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పార్ట్ 2లో కలుద్దాం. ఇష్కియాల్.